ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే కోడిగుడ్లు అయితే ఇస్తుంది. కోడిగుడ్లు చూడండి, లోపల వెళ్తాయి కదా కోడిగుడ్లు. నాటుకోడికి వెళ్ళి అంటే ఈ కోడిగుడ్లు వెళ్తాయి అనమాట.
తర్వాత కోల కోసినాక నల్ల పొట్టు బిల్ల పొట్టు అయినాక.
సెలవే సెలవే తిను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో మేమైతే పోచమ్మలు అయితే మొక్కుతున్నాం. బద్ది పోచమ్మ, నల్ల పోచమ్మ ఇట్లుంటారు కదా, ఆ దేవతలకైతే మా ఇంట్లో అయితే మొక్కుతున్నాం ఈరోజు. మరి పోచమ్మల మొక్కు ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. మరి స్పెషల్గా ఇట్లా జుట్టు కోళ్ళు తీసుకొచ్చాను నేను. ఇవన్నీ కోళ్ళతో అయితే మేమైతే ఇప్పుడు పోచమ్మలు అయితే మొక్కుతాం. మా గూడెంలో పోచమ్మ గుడి కూడా ఉంటుంది, పోచమ్మ గుడి కూడా ఉంటుంది. ఆ గుడి కాడికి కూడా వెళ్ళి అక్కడ కూడా మేమైతే ఒక కోన్ అయితే కోసుకుంటాం. మరి చూడండి, వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మరి మా ఇంట్లో మేము పోచమ్మని మొక్కుతాం, ఎలా మొక్కుతాము, మరి మా పద్ధతి ఎలా ఉంటుంది అనేది చూడండి ఫ్రెండ్స్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Okay friends. Friends, Lakshmi అయితే ఫస్ట్ దేవతలకైతే అయితే బోనం అయితే పెట్టింది చూడండి. రెండు దేవతలు రెండు బోనాలు అయితే పెట్టింది చిన్న గంజులల్లో.
మూడు మూడు దేవతలకు కానీ ఇంకో పొయ్యి లేదుగా, రెండు పెట్టేసిన. అవి అయినాక మళ్ళీ ఇంకో బోనం పెట్టి దేవతలకు అయితే దేవుళ్ళు అయితే కడిగి దీపాలు అయితే ముట్టిస్తా.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దేవతలకు బోనం పెడతాం కదా మనం. బోనం పెట్టడానికి నేనైతే ఇస్తారైతే కుడతాను ఆకుతోటి. ఇది వచ్చేసి కానుగాకు, కానుగాకుతో నేనైతే ఇస్తారైతే కుడతాను. మేము ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాం.
కొత్త చీపురు పుల్లలు తెవ్వాలి.
చేయాలి. ఇది వాడిన చీపురుతో చేయకూడదు ఫ్రెండ్స్,
దేవతలు కదా.
ఎప్పుడైనా మా బాపే కుట్టాడు కదా, మా బాపు ఇప్పుడు కుట్టను నేను, ఏ నేర్చుకోరా అది అని మాట్లాడతాను. అందుకే నేనే కష్టపడుతున్నా దీని గురించి.
ఆకులు తెచ్చుడేమో నేను, కుట్టుడేమో మా ఆయన.
మా నాన్న కుడితే మంచిగా సేమ్ మనకు ప్లేట్ లాగా వస్తుంది. నేను ఎట్నో తిరిగా మామూలు కుడతాను. ఫ్రెండ్స్, లక్ష్మీ చూడండి, దేవతలకైతే ఇట్లా బొట్లు ఇట్లా పెడుతుంది. మొత్తం నెత్తి పడ్డది మొత్తం చెత్తలకు వేస్తా. సరే. నల్లపోచమ్మ కదా ఫ్రెండ్స్, నల్లపోచమ్మ శూలం అది. ఇక మా చూపెట్టు, పతిమ చూపెట్టు. మా ఇంటి నల్లపోచమ్మ, నల్లపోచమ్మ ముత్యాల పోచమ్మ పతిమే విగ్రహం.
ఇప్పుడు ఈ దేవతలకే మొక్కుడు.
పెట్టేసి కడుగు, కడిగినావా?
కడగాలి, పెట్టాలి.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇట్లా దేవతలను కడిగి బొట్లు పెట్టిన తర్వాత అక్కడ మేము బయటకైతే అయితే పోయేస్తాం. అంటే బయట మా ఊరికి పోచమ్మ గుడి ఉంది కదా, పోచమ్మ గుడికి అయితే వెళ్తాం. అక్కడ పోయి మదన పోచమ్మ మొక్కి ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ దేవతలకైతే రతి ఇట్లా పేర్చి కోళ్ళని ఇట్లా కోసుకున్న తర్వాత నా దేవతకైతే మేము నల్ల పొట్టు అయితే పెడతాం అన్నమాట. నల్ల పొట్టు చేసి ఇక్కడ దేవతకు రతి పేర్చి ఇక్కడ బోనం పెట్టి లక్ష్మి వాళ్ళ ఒక్క పొద్దు అయితే ఉన్నది. లక్ష్మి అయితే ఫస్ట్ ఒక్క పొద్దు అయితే ఇడుస్తుంది అనమాట. అంటే ఒక్క పొద్దు ఉన్న మనిషి కాబట్టి ఆ బోనంలో నుంచి ఒక కొంచెం సెలవు ఇస్తుంది అనమాట. తింటుంది. తిన్న తర్వాత ఇక మేమందరం కూడా తింటాం అన్నమాట. ఇన్ని రోజులు మా అమ్మ అయితే ఒక్క పొద్దు ఉండేది, కానీ ఇప్పుడు మా అమ్మ అయితే ఉండలేదు, లక్ష్మీనే ఉండమని చెప్పింది. లక్ష్మి మా అమ్మ శివయ్యకి అయితే ఒక్క పొద్దు అయితే ఉంటుంది అనమాట. ఇక మిగతా దేవతలు అన్నిటికి కూడా లక్ష్మి అయితే ఒక్క పొద్దు ఉండి లక్ష్మి చేస్తుందని. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లక్ష్మి అయితే అన్ని సామాన్లు అయితే రెడీ చేసింది. మేము ఇప్పుడు మా పోషమ్మ గుడి దగ్గరికి వెళ్ళడానికి లక్ష్మి అయితే ప్లేట్లో ఇగో 5 తీర్ల పప్పారం ఉంటుంది కదా ఫ్రెండ్స్, పప్పారం తీసుకున్నది. దాంట్లో ఏం పెడతావు పేపర్లో?
పసుపు, కుంకుమ. ముగ్గేయడానికి పసుపు, కుంకుమ.
చాలు, సరిపోద్ది. ఎందుకని ఇక్కడ నల్లని పోచమ్మ బోనం అయితే పెట్టేసింది. మా నాన్న పొద్దున తెల్లకాయలు తెచ్చిండు. తెల్లకాయలు కూడా 3 బాటిల్స్ అయితే పోసినాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు దేవుని గుడి దగ్గరికి అయితే వెళ్తాను, పోచమ్మ గుడి దగ్గరికి. మా అమ్మ వెనక అయితే ఉన్నది. అమ్మదా ఇంకా ఉంటావా? సరే చూడు మరి తలపెట్టు. ఫ్రెండ్స్, మా అమ్మాయి ఇంటి దగ్గర ఉంటే పోయిరా పోరా అని చెప్పింది. మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తాను. మరి మా ఊర్లో పోచమ్మ గుడి ఎలా ఉంటుందో, మా వాడలో పోచమ్మ గుడి ఎలా ఉంటుందో చూడండి. మీకు అక్కడ వెళ్తా చూపిస్తా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మేమైతే పోచమ్మని అయితే మొక్కుతాం అనమాట. మా ఊరి పోచమ్మ గుడి అయితే ఇది. మేము ఇప్పుడు చుట్టూ తిరుగుతున్నాం, గుడి చుట్టూ తిరుగుతున్నాం. 3 చుట్టూ తిరిగిన తర్వాత మేమైతే మళ్ళీ గుడిలో వచ్చి లోపలైతే మొక్కుతాం.
రతి వేరు ఉంది. రతి వేసినాక తర్వాత కొల కోసినాక నల్ల పొట్టు బిల్ల పొట్టు అయినాక అప్పుడు సెలవిచ్చేటప్పుడు.
అయినా
అయినా డాడీ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్ చెప్పు.
Hi friends, hi friends.
Okay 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 okay.
ఆకులా
మావాడు మంచిగా తెల్లారి కుమ్మి వచ్చేసిండు.
ఆకులు ఏడున్నాయి?
తెల్లగాళ్ళు ప్రశాంతంగా తాగి మంచిగా మంచిగా ఉన్నాడు మావాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇప్పుడు బయట దేవుళ్ళ మొక్కొచ్చినాం కదా, ఇప్పుడు ఇంట్లో దేవతలకైతే మేమైతే మొక్కుతాం అనమాట.
ఇప్పుడు నేను ఇస్తార్లు కూడా రెండు తయారు చేసిన కదా, ఇస్తార్లో లక్ష్మి అయితే ఇప్పుడు అటొకటి ఇటొకటి పెట్టాలి. ఇక్కడ బద్ది పోచమ్మ పెట్టుడా ఇట్లా?
బద్ది పోచమ్మ, నల్ల పోచమ్మ, ముత్తల పోచమ్మ, బద్ది పోచమ్మ ఎందుకు?
అదే డాడీ ఇప్పుడు
బద్ది పోచమ్మ, నువ్వు జరుగు.
నల్ల పోచమ్మ ముత్తల పోచమ్మ ఒకటే కదా? ఒకటేనా ఇది ఇస్తారు?
రెండు పెడతారు ఈయనే. రెండు పెట్టి ఆ బోనం ఈ బోనం కలిపి వేసుడు.
అంతేనా?
ఇది నల్ల పోచమ్మ పెట్టు, ఇది ముత్యాలమ్మ పెట్టు.
అంతే పెట్టు.
ఇది ఏదైనా ఒకటి ఇక.
ఓకే.
అట్లా పెట్టినాక మళ్ళీ ఇక్కడ కొరుకు ముట్టించి కోల కోసుకొని
కొద్ది కొద్దిగా పెట్టు.
ఆడిపోయినాక మళ్ళీ తర్వాత కోల కోసినాక నల్ల నల్ల పెట్టినాక అప్పుడు చదివితే అయిపోయి.
అంతే. చూసిరా ఫ్రెండ్స్, మా డాడీ ఎట్లా ట్రైనింగ్ ఇస్తాడు మాకు.
మూడు ఆకులలో పెట్టు.
ఇక్కడ.
బద్ది పోచమ్మ.
బద్ది పోచమ్మ ఇక్కడ కదా, గంజుది గంజుది అక్కడ ఆ గంజు కానీ.
మూడు ఆకులలో పెట్టు.
ఆనే అక్కడే మూడు ఆకులు పెట్టు, కొద్ది కొద్దిగా పెట్టు, కింద పడుతుంది.
ఘాటు చూసి మీద పెట్టు.
ఇది పెట్టాను.
దీపం మీది పెట్టు, దీపం.
మీద పెట్టు.
అలా పెట్టు.
అంతే పెట్టు.
మా అమ్మ మా తమ్ముని ఇంటికాడ ట్రైనింగ్ ఇస్తుంది, మా డాడీ మా ఇంటికాడ ట్రైనింగ్ ఇస్తాను మాకు. ఆకులు ఇట్లా నిలువెట్టు, అట్నే పెడతావా?
ఇక్కడ ఒకటి పెడదాం.
పెట్టు.
ఇక్కడ.
సోలు పెట్టు.
అయిపోయిందా? ఇప్పుడు కోళ్ళు కోస్తున్నాను ఇక. కోళ్ళని కొరకు ముట్టించి కోసుడేనా?
ఆ కోళ్ళ కొరకు ముట్టించి కోసు.
కలర పోసి కోసు, అంతేనా?
అంతే.
రైట్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కోళ్ళు అయితే ఫస్ట్ కోసినాం కదా, నేను మంచిగా బూర్వీకి కాపి ఇప్పుడు కోళ్ళు అయితే కోస్తానా. కోళ్ళు కోసిన తర్వాత మరి మేము జుట్టు కోడి ఈ కోళ్ళది అంటే ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసి కూడా నల్లపొట్టు అయితే పెడతాం. నల్లపొట్టు పెట్టి అయితే దేవతలకు ఆ రథ అయితే వేసి దేవతలకు అయితే కోరిక అయితే ముట్టిపిస్తాం అనమాట. మరి ఎలా చేస్తామో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కోళ్ళు అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తా, కోసు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోతో చేస్తా చూడండి. మరి ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే నేను కోళ్ళు అయితే కోసేసిన. ఇది వచ్చేసి మేము ఇప్పుడు ఐటమ్స్ అన్నమాట. మొత్తం మనం ఇప్పుడు నల్ల అయితే పెడదాం. ఇవి వచ్చేసి కోడిగుడ్లు చూడండి, లోపల వెళ్తాయి కదా కోడిగుడ్లు, నాటుకోడికి వెళ్ళి అంటే ఈ కోడిగుడ్లు వెళ్తాయి అనమాట. వీటిని అయితే ఇప్పుడు మనం నల్లపొట్టు అయితే పెడదాం ఫ్రెండ్స్. చూడండి లక్ష్మి ఎట్లా పెడుతుందో. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కోళ్ళు అయితే కోసుడు అయిపోయింది కదా. ఇప్పుడు లక్ష్మి అయితే దేవుని కోసం అయితే నల్ల చేస్తుంది. మేము ఎప్పుడు కానీ దేవుని మొక్కినప్పుడు ఇట్లనే మేము అక్కడ దాన్ని పెట్టు, దాన్ని పెడతాం అంతే ఎక్కువ వద్దు. ఇట్లనే మేము దేవుని కోసం నల్ల చేస్తాం అనమాట. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తుంది, సరిపోతుంది సరిపోతుంది. ఎందుకంటే ఇందులో మనకు ఇట్లా కొవ్వు అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా కొవ్వు ఉండడం వల్ల మనకైతే నూనె అయితే ఇందులోనే మనకైతే ఊరే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అందుకే లక్ష్మి కొద్దిగా ఉల్లిగడ్డ ఫ్రై చేయడానికి మాత్రమే కొద్దిగా నూనె అయితే పోసింది. వేసే ఫ్రెండ్స్, ఆ ఉల్లిగడ్డ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు లక్ష్మి కొద్దిగా అల్లం అయితే వేస్తుంది. అల్లం ఎక్కువ లేదు, కొద్దిగా అంతే ఉన్నది. ఇక డబ్బా మొత్తం ఖాళీ చేస్తుంది.
అంటే పడదు పడదు, కలిపేసి. పసుపు. ఇప్పుడు లక్ష్మి అయితే నల్ల అయితే వేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే అందులోనే ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేస్తుంది. సరిపోతా ఒక స్పూన్? తక్కువ అయితే దానిలో వేసే. నీళ్ళు పోసినావా ఊరినే?
అవే ఉనికినాక నీళ్ళు వేయాలి మంచిగా ఉడికితే. అడ్డగాల కోడి.
ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే కోడిగుడ్లు అయితే వేస్తుంది. ఇవి వచ్చేసి మడిపేగులు అంటారు కదా ఫ్రెండ్స్, మడిపేగులు ఇట్లా. ఆ గుడ్లు ఇవి పక్క మధ్యలో కానీ, ఇటు పక్కకున్న మధ్యలో కానీ ఇవి ఇవి చిన్నవి. ఇక్కడ గందు ఉన్నాయి కదా, ఇవి మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మూత పెట్టేసి. ఫ్రెండ్స్, ఆ గుడ్లు వేసిన తర్వాత మనమైతే కలపద్దు అనమాట. కలిపితే అవి అలిగిపోతాయి అన్నమాట. పొర చిన్న పొర ఉంటుంది వీటికి. ఇట్లా మూత పెడితే మనం ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడుకుతాయి అవి. అప్పుడు కలుపుతుంది లక్ష్మి అయితే. అంతేనా? లక్ష్మి ఒక్క పొద్దు ఇలా ఇవాళ. టైం 1 అవుతుంది ఇప్పుడు ఫిక్స్. ఆకలి అవుతుందా?
అవుతుంది. పొద్దున్న చాయ్ కూడా తాగాలి, నీళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా తాగాలి.
ఓకే, ఒక్క పొద్దున్న అట్నే ఉండాలి.
పొద్దున్న ఒక్క ఏ చాయ్ కూడా చేసుకుందాం అనుకున్నాను, చేసుకోలే ఇక.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉడికినాయి కోడిగుడ్లు అయితే. లక్ష్మి కలుపుతుంది.
గిల్ల అలగొట్టిపోతే మస్తుండు.
ఇంకో కోడిగుడ్డు ఉండాలా? ఒకటి వెళ్ళింది ఆల్రెడీ కోడిగుడ్డు ఇచ్చింది.
ఏది?
గల్ల పెట్టినా.
పెట్టినావా?
పోస్తా ఇప్పుడు ఒకటి.
పోస్తా.
పోసాయి. ఇలా కొట్టేసి.
కలపాలి, లేకపోతే ఇప్పుడు లెక్క అవుతుంది.
కలుపు కలుపు కలుపు. చికెన్ మసాలా వేసిన, చికెన్ మసాలా కొంచెం
ఏ లేదు కదా.
వేసే కొద్దిగా. ఫ్రెండ్స్, చికెన్ మసాలా వేసింది లక్ష్మి. ఇప్పుడు చికెన్ మసాలా వేసిన తర్వాత ఇక దించితే మాకైతే అయిపోయినట్టే. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికింది నల్ల అయితే. చికెన్ మసాలా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉంచుకొని దించితే అయిపోయినట్టే మన నల్ల. ఇప్పుడు దేవునికి అయితే రతి వేసి ఇప్పుడు ఎట్లా మొక్కుతుందో చూడండి. కొంచెమే. ఫ్రెండ్స్, లక్ష్మి చూడండి, రతి మీద ఇట్లా అన్నం ఇట్లా అంటే బోనం బువ్వ పెట్టింది కదా లక్ష్మి, ఇప్పుడు నల్ల కూడా వేస్తుంది. రైట్, ఓకే. ఫ్రెండ్స్ చూడండి, రతి వేసింది కదా. ఇప్పుడు ఇట్లా మళ్ళీ తెల్లగలు ఇట్లా అరబోసి మనమైతే ఇప్పుడు లక్ష్మి అయితే కొద్దిగా ఆకులో పెట్టుకొని ఇప్పుడు సెలవు అయితే ఇస్తుంది.
బొట్టు సెలవేనా?
సెలవే.
సరే సరే.
పట్టు.
పెట్టు అమ్మ, పెట్టు.
అత్త పెట్టుకుంటూ.
ఏదో మా వాళ్ళకి అప్పుడు ఎప్పుడు బాధ్యత దేవుని.
ఎవరు కాదు.
అంటే బాధ్యం.
ఆయన సొంతం కాదు ఉందో.
ఇలా ఎంత ఎంత పెట్టుకో, ఇలా గుడ్డు గుడ్డు బిడ్డ మెత్తడి తిను, అలా పెట్టుకో, ఈ మెత్తడి మెత్తడి తీసుకో, ఒక పెట్టుకొని తినంటే.
ఫస్ట్ సాగించుడా కాదు సెలవు.
కళ్ళ అరవోసేలా.
ఆరబోసినాం.
అయిపోయి.
ఫస్ట్ బోరం మోరం చేసినాక.
కళ్ళ.
అది పెట్టుకొని ఒక ముక్క పెట్టుకొని.
పోనీ సెలవేనా?
సెలవే సెలవే, తిను. ఓకేనా?
శంకర్ శంకర్ సాగ సాగ.
ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మీదేవి కళ్ళ సెలవు ఇస్తుంది. ఇచ్చేయి.
కళ్ళు సెలవేనా?
సెలవు. తెల్ల లాగింది లక్ష్మి, తెల్ల లాగింది.
వాళ్ళు ఇష్టమా?
Okay, right.
అట్లా అంటే.
ఫ్రెండ్స్ చూసిరుగా ఫ్రెండ్స్, మేమైతే ప్రతి అంటే 6 నెలలకు ఒకసారి ఇట్లా మేమైతే పోచమ్మలు చేసుకుంటాం. మా ఇంట్లో పోచమ్మలు అయితే మొక్కుతాం అనమాట. ఇలాగే ఉంటుంది. మేము ఎప్పుడు మొక్కినా కూడా అట్నే నల్లబెట్టి అట్నే రతి వేసి ఇట్లా ఇప్పుడు లక్ష్మి చేసింది కదా, అదే విధంగా అయితే మేము ప్రతి 6 నెలలకు ఒకసారి చేస్తాం. ఇంతే ఫ్రెండ్స్, వాటి వ్లాగ్ అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అంతవరకు బాయ్.
బాయ్.